సంఘంలోని బాలికల గురుకుల పాఠశాల విద్యార్థులు ఇటీవల ఉప్పలపాడులో జోనల్ మీట్ థర్డ్ జోన్లో జరిగిన పలు గేమ్స్ లో ఓవర్ ఆల్ ఛాంపియన్ సాధించారు. ఓవరాల్ ఛాంపియన్ సాధించి గురుకుల పాఠశాలకు వచ్చిన విద్యార్థులకు పాఠశాల ప్రిన్సిపల్ సుమతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలచల్లుతూ ఘనస్వాగతం పలికారు. పాఠశాల ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఇందుకు కృషి చేసిన పీఈటీలు నజీమా, లక్ష్మీ ప్రసన్నను ప్రిన్సిపల్ సుమతి, ఉపాధ్యాయులు అభినందించారు. రాబోయే రోజుల్లో స్టేట్ లెవెల్లో కూడా సాధించి పాఠశాలకు మంచి పేరు తేవాలని సూచించారు.
పో పో సన్న పో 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 సన్న. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ సుమతమ్మ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సంఘం ప్రిన్సిపల్ ఎఫ్ఏసిగా వర్క్ చేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మా సొసైటీ వాళ్ళు ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ తాడేపల్లి వారు కండక్ట్ చేసినటువంటి zonal meet, third zone zonal meet Uppalapadu నందు జరిగింది. మా పిల్లలు ముప్పై ఎనిమిది మంది పిల్లలు, ఇరవై మంది స్కూల్ చిల్డ్రను, పద్దెనిమిది మంది ఇంటర్మీడియట్ పిల్లలు జోనల్ మీట్లో పార్టిసిపేట్ చేశారు. దానిలో అంచెలంచెలుగా ఆటలు ఆడుకుంటూ మంచి స్థానాన్ని సంపాదించారు. కొద్దిమంది పిల్లలు మాత్రం ఒకటి రెండు ఐటమ్స్లో వెనుకబడటం జరిగింది. కానీ ఓవరాల్ ఛాంపియన్షిప్ కాలేజ్ లెవెల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ సంపాదించుకున్నారు. పదకొండు మెడల్స్, నాలుగు మూడు గేమ్స్లో విన్ అయ్యారు. సో మా పిల్లలందరికీ ఆహ్వానం పలుకుతూ ఇక్కడ వాళ్ళని రిసీవ్ చేసుకున్నాము. దానికోసం మా పీఈటీ మేడం ఎస్కే నజీమా మేడం గారు, టిఎల్వి ప్రసన్న గారు, ఇద్దరితో పాటుగా మాకు ఒక కోచ్ కూడా చాలా హెల్ప్ చేశారు, పి శ్రీహరి గారు చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. సో పిల్లలందరూ కూడా చక్కగా రాణించడం జరిగింది. ఇక నెక్స్ట్ జరగబోయేటువంటి స్టేట్ మీట్లో కూడా ఇంతకంటే మినుముడి ఇనుమడించినటువంటి ఉత్సాహంతో పాల్గొని ఇంకా కొంచెం మంచిగా సాధి సాధిస్తారు అనేటువంటి ఆశిస్తున్నాము. పిల్లలందరికీ అలాంటి విషెసే అంది.